మందపాడు నిరాశ్రయుల ఆశ్రమంలో వృద్ధులు సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారన్న విషయం తెలుసుకున్న సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ ఆయన బృందంతో కలిసి నేడు వృద్ధాశ్రమంలోని వృద్ధులకు కావలసిన సామాగ్రిని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ గుడివాడ పట్టణంలో ఆకలి అన్న వారికి అన్నం పెడుతూ సమాజంలో ప్రతి ఒక్క మనిషికి సహాయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజు వృద్ధులకు కావాల్సిన వీల్చైర్ మరియు బెడ్ మరియు వారికి కావాల్సిన సామాగ్రిని అందజేస్తామని తెలియజేశారు. నా తోటి మనిషికి సహాయం చేస్తూ ఆ కార్యక్రమాన్ని పది మందికి తెలియజేసేలా తాము ప్రచారం చేస్తున్నది. ఇటువంటి కార్యక్రమాలు చూసి ఎంతో మంది యువత సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెంచుకుని ముందుకు వస్తారని, తద్వారా ఎంతో మంది పేదవారికి జీవితాల్లో వెలుగులు నిండుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదరణ సేవా ఫౌండేషన్ బోనం గోపిక, రీటా, హంసలేఖ, లంకా రాంబాబు, చరణ్ మరియు ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
బాబాయ్ బాగున్నారా? ఆరోగ్యం బాగుందిగా? జాగ్రత్త. మమ్మ మీ మనవడు మీ మనవడు ఫ్రూట్స్ ఇస్తాడు తీసు. నువ్వు చక్కగా వెళ్ళిపోవచ్చు.
ఏ వెనకరా జై.
ఇక చూడు, నీ గుమ్మం దాకా వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిందా? ఇక చూడు, మళ్ళీ వెనక్కి వెళ్ళినా వెనక్కి వెళ్ళిపోవచ్చు. బాగుందా? ఏమా
ఆశ్రమంలో ఉంటున్నామమ్మా. మా కోసం ఆర్కే గారు చేసే సహాయాన్ని మేము మర్చిపోలేము. ఇలాంటివి ఎన్నో తీసుకొచ్చి మాకు ఇస్తున్నారు. ఇవే కాదు, అంతకుముందు చాలా ఇచ్చున్నారు కూడాను మాకు. కానీ ఆయన అంచెలంచెలుగా పైకి ఎదగాలని, ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం నేను.
మా అబ్బాయినా?
ఎందుకంటే ఇగో నానా, మా పిల్లలు చేయలేని మంచి నువ్వు చేస్తున్నావు, అది మాకు ఆనందం. అది అంతేగాని కళ్ళనీళ్ళు కాదు, ఆనందం అది.
లేదు, మా పిల్లలు అంటే నేను మీ అబ్బాయినే. మా పిల్లలు అంటే ఏంటి?
ఈ ఈ మాట చాలు, ఈ మాట చాలు నాన్న.
నేను మీ అబ్బాయిని.
అది నాన్న, అది నాన్న చాలు చాలు నాన్న, మాట చాలు.
మీ అబ్బాయిని నేను. అర్థమైందా? ఏం మనసులో పెట్టుకోవద్దు, ఎల్లప్పుడూ నేను ఉంటా.
ఎంత నిండు మనసుతో
మీ మీ కడ వరకు నేను ఉంటా. మీ వడ వరకు లాస్ట్ వరకు చివరి దశలో నేను ఉంచి తీసుకెళ్తా.
చాలు
ఓకేనా?
కావాలి ఆశీస్సులు
ఆయనకి అందరికి
పెద్దోళ్ళందరూ ఆశీర్వాదం ఉండాలి.
నాన్న.
నిజంగా
నీ
లేదు లేదు, నేను
పెద్దవాళ్ళ
భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంది నాన్న, మంచి భవిష్యత్తు ఉంది నాన్న, నీకు మంచి భవిష్యత్తు ఉంది.
మీ బా మీ అబ్బాయి. ఏడో బాగు, ఏడో బాగు, ఏడో బాగు, ఏడో బాగు.
మంచి మనసు ఉన్న వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు తోడుంటాడు. సంతోషం నాన్న, మంచి
లేదు లేదు, మీలాంటి వాళ్ళు ఆశీర్వాదంతో నేను నిండుగా ఉండగలను. అర్థమైందా?
ఉంది నాన్న. మా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి నాన్న, ఇప్పుడు కాదు, అసలు మొదటి నుంచి కూడా మమ్మల్ని కనిపెట్టుకుని ఉంటున్నావు నాన్న, అది మాకెంతో సంతోషం.
మీరు పరాయి వాళ్ళు కాదు. కాదు, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటే ఉండాలి. అలాగే అలాగే. ఏం కనిపెట్టడం కాదు, భగవంతుడు ఇచ్చిన నాకు ఆశీస్సులు ఇది.
అది సంతోషం నాన్న.
భగవంతుడు ఇచ్చిన ఆశయం నాకు ఇది.
ఏం పర్లా, దీర్ఘాయుష్మాన్ భవ. భగవంతుడు నిండు మనసుతో నిండు ఆరోగ్యాన్ని ఇస్తాడు నీకు నాన్న.
ఉన్నా కానీ అందరూ ఉంటారు జాగ్రత్త.
మంచిది నాన్న, మంచిది.
అందరికీ నమస్కారం అండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక మందపాడులో నైట్ షెల్టర్, రాత్రిపూట నిద్రించే పాపం పేదవారుకి వసతి కల్పించిన మున్సిపాలిటీ వారికి, అలాగే దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న పురుషోత్తం గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నామండి. కేవలం మేము మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో గుడివాడ పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు చేసుకున్న తరుణ భాగంలో గత పది రోజుల క్రితం డాక్టర్ ప్రభాకర్ గారి కుటుంబ సభ్యులు మాకు ఫోన్ చేసి, ఆర్కే గారు మా ఇంట్లో నిరుపాయంగా ఉన్న ఒక బెడ్ కానీ వీల్ చైర్ కానీ ఆ సంథింగ్ ఈ పెద్దవాళ్ళకి అవసరమయ్యాయి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద అయిన వయసులో బాత్రూమ్కి వెళ్ళాలంటే అవస్థ చాలా చాలా బాధాకరం. మరి అలాంటి వారికి కూడా డైపర్స్ మంచి సదుపాయం కలిగించిన డాక్టర్ ప్రభాకర్ గారికి మా ఆర్కే వారియర్స్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే జనాల్లో ఇలాంటి మానవత్వం రావాలి. మన మహత్తరమైన జన్మ ఏదైనా ఉందంటే అది మానవ జన్మ. మనిషి జీవించడం లేకపోతే మరణించడం కాదు. ఈ మధ్యలో సమాజానికి దేశానికి పనిచేసిన వాళ్ళతే అప్పుడు ఆ మనిషికి పరిపూర్ణత. మేము గుడివాడ పట్టణ ప్రజలకు కూడా నేను విన్నవించుకున్నది ఏంటంటే, మానవత్వం బ్రతికించండి. రాత్రి పడుకుంటే తెల్లారు లేచితే మనం ఉన్నామో లేచిపోయి లేదో చచ్చిపోయామో కూడా తెలియదు. కానీ ప్రతి ఒడు నేను బతకాలి, నేను సాధించాలి, నేను సంపాదించాలి ఆలోచనలో ఉన్నాం. కానీ ఎదుటి వాళ్ళని గౌరవించాలని, ఎదుటి వారిని మానవత్వంతో చూడాలని ఆలోచన ఎవరు లేదు. ఎందుకంటే ఇదంతా స్పీడ్ ప్రయోగం, స్పీడ్ యుగం, అంతా అంతా కంగారు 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 కంగారు. ఏం సాధిస్తామండి? అంతా మట్టే, అంతా మట్టే. దయచేసి మానవత్వం బ్రతికించాలనే ఆలోచనతోనే ఇలాంటి సోషల్ యాక్టివిటీ చేస్తాం. చాలామంది అనుకుంటారు ఆర్కే గారు ఇలాంటి చాలా వర్క్ చేస్తున్నారే, బోల్డ్ డబ్బు ఉన్నాడు, బాగా ధనికుడు, బాగా ఇస్తున్నాడు, ఆయన పెద్ద ఇది అనుకుంటాడు. కేవలం చెప్తున్నానండి, ఎందుకంటే నాకు జన్మనిచ్చిన తల్లి సాక్షిగా నేను ఈ మీడియా ముందు విన్నవించుకుంటున్నానండి. నేను రోజు కూలీ ఎంత సంపాదిస్తున్నా, ఐదు వందల కానీ వెయ్యి రూపాయలు సంపాదించుకునే ఒక వ్యాపారవేత్తనే. అంతేగానే నాకేమీ ధనిక ఆస్తుల వల్ల మా తండ్రి తల్లిదండ్రులు బాగా సంపాదించి నాకేమీ లేదు. కేవలం ఏంటంటే సమాజానికి సేవ చేయని ఆలోచనతో నన్ను చూసి ఇంకో పది మంది ఇన్స్పైర్ అవుతాన ఆలోచనతో ఇలాంటి వర్క్ చేస్తున్నా నేను. చూడండి, చాలా మట్టుకు నేను ఇప్పుడు కూడా నేను ఉండేది టిడ్కో కాలనీలోనండి. టిడ్కో కాలనీలో జీవిస్తున్నాను నేను. దగ్గర దగ్గర నాకు నెలకు వచ్చి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు లోన్ కట్టుకున్నాను నేను. మరి ఆ లోన్ కట్టుకుని కూడా ఇంత సేవ చేస్తున్నానంటే కేవలం మానవత్వం బ్రతికించాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి ఆలోచనతోనే ఇలాంటి వర్క్ చేస్తున్నా. దయచేసి నిండు మనసుతో నేను గుడివాడ పట్టణ ప్రజలు కానీ అందరికీ విన్నవించుకుంటున్నా, నన్ను మీరు అభినందించకపోయినా పర్లా, దయచేసి విమర్శించకండి. ఎందుకంటే నేను చేసే వర్క్ కూడా ఆ విమర్శ వల్ల నేను ఆగిపోతున్నా. మీకు వీలుంటే నన్ను ఆశీర్వదించండి, అంతేగాని విమర్శ చేయబాకండి. మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించండి. ఎందుకంటే ఇలాంటి ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని ఆ భగవంతుడు అలాగే మీలాంటి ఆశీస్సులు ఉంటేనే ఇలాంటి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు ఒకటే ఏమో ఒకటే ఏమో వీళ్ళందరూ ఎలా పుట్టారో ఎలా పెరిగారో నాకు తెలియదు, కానీ వీళ్ళు కడ వరకు మాత్రం వాళ్ళకు కొడుకుగా ఒక కూతురుగా అన్నిటికీ నేనే ఉండి వీళ్ళందరికీ మంచి చెడు చేయాలని నా కోరిక, నా ఆకాంక్ష. కేవలం నాకు ఒకటే ఏమో ఒకటే ఆశయం, అందరూ బాగుండాలి. మానవుల మనుషుల్లో దేవుడు ఉన్నాడండి. ఎక్కడో మన భగవంతుడు ఉన్నాడు భగవంతుడు అని చెప్పి మన చాలా ఆవర్ధం. దేవుడు మనుషుల్లో ఉన్నాడు. మనిషిని మనిషిని గౌరవించుకుంటేనే మనం బాగుంటాం.
దయచేసి మానవత్వం బ్రతికించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన డాక్టర్ ప్రభాకర్ గారి కుటుంబ సభ్యులకి, అలాగే మా ఆర్కే వారియర్ సభ్యులకి, అలాగే మళ్ళీ ఈ నైట్ షెల్టర్ వ్యక్తులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా మళ్ళీ ఇంకొకరిని పరిచయం చేయాలండి. ఆదరణ సేవ ఫౌండేషన్ అధినేత మరి భువనం గోపిక గారు, అలాగే రేటా గారు, అలాగే పండు గారు, అలాగే మళ్ళా లంకా రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా అలాగే ఏమి ఆశించరాల. జస్ట్ ఏంటంటే ఏదో విధంగా మానవత్వం బ్రతికించాలి, ఏదో విధంగా చేతులు సాయం చేయాలనే ఆలోచనతో వచ్చిన వాళ్ళు మేము అందరం. వీళ్ళేం కటిగా ధనికులేం కాదండి. జస్ట్ ఏంటంటే పది మందికి ఏదో విధంగా సహాయపడాలన్న ఆలోచనతో గంట ఒక్క ఒక రోజు షాప్కి వెళ్ళకపోతే ఎంతో ఇబ్బంది పడే పరిస్థితులు మనకి. కానీ ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక్క వన్ అవర్ అయినా సరే సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. దయచేసి మీ నిండు మనసుతో మమ్మల్ని అందరిని ఆశీర్వదించి ఇలాంటి మా మా బ్రతుకున్నంత కాలం చేయాలని మనస్ఫూర్తి ఆశీర్వదించండి. జై హింద్, thank you.